రేపే మనకి శుక్ర అమావాస్య. ఇది సామాన్యమైంది కాదు, ఎంతో శక్తివంతమైంది. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా బీరువాలో ఇది ఒక్కటి పెట్టండి, బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. అదేవిధంగా ఏంటంటే బీరువాలోనికి డబ్బు దూసుకు వస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఎవరైతే బీరువాలో ఇది పెడతారో అలాంటి వాళ్ళకి మంచి ఫలితాలు అయితే కలుగుతాయని శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. అందుకే బీరువాలో మర్చిపోకుండా ఈ చిన్న వస్తువులు పెట్టుకోవడం వలన నిరంతరం డబ్బు ప్రవాహంలా మనకు చేరుతుంది. అదేవిధంగా చాలామందిని కూడా మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం, బీరువాలో ఇంత డబ్బు పెట్టినా ఉండనే ఉండదు, అది ఖర్చు అయిపోతూ ఉంటుంది. అసలు బీరువా దగ్గర మనం చేసేటువంటి కొన్ని రకాల తప్పుల వల్ల బీరువాలో ఉన్న డబ్బు అంతా పోతుంది, ఖర్చు అయిపోతుంది. అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉండక కూడా డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. కాబట్టి మీరు బీరువా దగ్గర కొన్ని నియమాలు ఆచరిస్తూ ఒక్క వస్తువుని బీరువా దగ్గర పెట్టుకోండి, సుడి తిరిగిపోతుంది, అంతా మంచి జరుగుతుంది, అద్భుత ఫలితాలు అయితే కలుగుతాయి. శుక్రవారం రోజున అమావాస్య వస్తే దాన్ని శుక్ర అమావాస్యగా పరిగణిస్తారు. ఈ అమావాస్య అత్యంత శక్తివంతమైంది, పవిత్రమైందిగా పరిగణింపబడుతుందండి. ఈ అమావాస్యకు అతీంద్రియ శక్తులు అయితే ఉంటాయి. అదేవిధంగా అమావాస్య ప్రత్యేకించి చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఆ అమావాస్య లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఏం చేసినా సరే మనకు ఫలితం అయితే కలుగుతుంది. ఆ ఫలితం చూసి ఆశ్చర్యపోతాం. ఎందుకంటే అమావాస్య మనకు మంచిని చేకూర్చడానికి, చెడును తీసేయడానికి యూజ్ అవుతుంది. అమావాస్యకు చాలా వరకు కూడా శక్తులు అధికంగా ఉంటాయండి. అమావాస్య ఇప్పుడు ఏంటంటే 2 రోజులు వచ్చింది. గురువారంతో మొదలుకొని శుక్రవారం చివరి రోజుగా పరిగణింపబడుతుంది. గురువారం ప్రారంభమవుతుంది, అంటే శుక్రవారం ఏతో ముగుస్తుంది. శుక్రవారం రోజున మనం అమావాస్య తిథిని జరుపుకోవాలి. అంటే ఈరోజు కొన్ని పరిహారాలను నియమనిష్టలతో ఆచరించాలని పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈరోజు అమావాస్య కాబట్టి ఈరోజు మీరు ఉదయాన్నే లేవడం, శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోవడం, తర్వాత ఉతికిన దుస్తులు ధరించడం. శుక్రవారం కాబట్టి నల్లని వస్త్రాలు ధరించకండి. నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఆ లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. అదేవిధంగా ఆ తల్లి అనుగ్రహించదు, ఆగ్రహిస్తుంది. కాబట్టి నల్లని వస్త్రాలను ధరించకండి. ఈరోజు గడ్డం గీసుకోవడం కానీ, షేవింగ్ చేసుకోవడం కానీ, కటింగ్ చేసుకోవడం కానీ, జుట్టు కత్తిరించుకోవడం కానీ, నెయిల్స్ కట్ చేసుకోవడం కానీ ఇలాంటివి ఏవీ చేయకూడదు. ముఖ్యంగా స్త్రీలు ఒకరిని తిట్టడం, దూషించడం, శాపనార్థాలు పెట్టడం, తల విరబోసుకోవడం ఇట్లాంటివి ఏవీ చేయకండి. అండ్ ఏడవటము ఇట్లాంటివి అస్సలు చేయకూడదు. ఇట్లా కనుక చేసినట్లయితే మీకు సర్వదరిద్రాలు పట్టి పీడిస్తాయి. కాబట్టి ఇలాంటి పనులైతే చేయకండి. ఆ తర్వాత ఇంటిలో ఏంటంటే పాలు, పెరుగులు ఎవరికి అప్పుగా ఇవ్వకండి, దానంగా ఇవ్వకండి. ఇది కనుక ఇచ్చినట్లయితే మన ఇంటిలో ఉండేటువంటి సంపాదన అంతా హరించుకుపోతుంది, మనకు ఇబ్బంది కలుగుతుంది, చాలా వరకు కూడా మనకు బాధలు కలుగుతాయని చెప్పవచ్చు. అందుకే మీరు ఇలాంటి వస్తువులు ఎవరికి దానం చేయడం కానీ చేయకండి. ఇక తర్వాత గుర్తుపెట్టుకుని ముఖ్యంగా యాలకులు, పసుపు, రాళ్ల ఉప్పుతో పాటు చీపురు ఇట్లాంటి వస్తువులు కూడా కొని తెచ్చుకున్నట్లయితే చాలా అద్భుత ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలని చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ఈ వస్తువులు ఎవరైతే కొంటారో వారికి ఎల్లప్పుడూ కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి వీలుంటే మీరు ఈ విధంగా ఈ వస్తువులు కొనొచ్చు. అంటే ఒకటి కొనుక్కున్నా సరిపోతుంది, ఒకటి కొనుక్కున్నా ఫలితం ఉంటుంది. మీరు ఎప్పుడూ చెప్తుంటారో వస్తువులు కొనుక్కుంటే బాగుంటుంది అని, ఖచ్చితంగా అమావాస్య రోజున కొన్ని వస్తువులు ప్రత్యేకంగా కొంటారు, కానీ అందరికీ చెప్పుకోరు కదా. అలా మనకి శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే ప్రత్యేకించి శాస్త్రాలలో చెప్పడం వలన అదృష్టంతో పాటు ఐశ్వర్యం కలుగుతుందండి. అందుకే మీరు ఇట్లా వస్తువులు కొనడం వలన మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ వస్తువులతో పాటు ఆ లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెడితే దైవానుగ్రహం ఉండగా లేక ఇబ్బంది పడుతుంటాం కదా, అలాంటి వాళ్ళకి ఆ దైవానుగ్రహం కలగడంతో పాటు అదృష్టం కూడా వరుస్తుంది. అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి వస్తువులు యూజ్ అవుతాయి కాబట్టి వస్తువులను కొనండి. అనంతరం ఏంటంటే ఈరోజు ఎంత లేని వారైనా సరే శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు కదండి. శుక్రవారం అయితే ఎంత లేని వాళ్ళైనా సరే ఆ లక్ష్మీదేవిని పూజిస్తారు. మీరు కూడా ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఇక బీరువా విషయానికి వచ్చినట్లయితే మన ఇళ్లల్లో అందరి ఇళ్లల్లో కూడా బీరువా అయితే ఉంటుంది. బీరువా ధనవంతుడికి బీదవాడికి అందరికీ ఉంటుంది కదా, బీరువా అందరి ఇళ్లల్లో ఉంటుంది. కానీ కొంతమంది దగ్గర మనం చూస్తాం, గమనించుకున్నట్లయితే మనం కూడా కొన్నిసార్లు ఈరోజు డబ్బు పెడితే గంటలోపే తీసేస్తాము, లేకపోతే నెక్స్ట్ డే తీసేసి ఖర్చు పెడతాము. ఆ డబ్బు ఎలా ఖర్చు అయిపోతుంది అంటే నీళ్ళలా ఖర్చు అయిపోతుంది. అసలు ఎందుకు అలా అయిపోతుందో కూడా అర్థం కాదు కదా. బీరువాలో ఎందుకు మనం పెట్టుకునేది? దాచుకోవడానికి కీలకమైన పత్రాలు, బీరువా దగ్గర మనం బంగారు నగలు, అలా డబ్బు భద్రపరుచుకుంటూ ఉంటాం కాబట్టి దాన్ని బీరువాగా పరిగణిస్తాం. బీరువా అనేది ఒక రకంగా ఏంటంటే లక్ష్మీ కారకంగా చెప్పబడుతుంది, భావింపబడుతుంది. బీరువా దగ్గర మనం చేసే కొన్ని తప్పుల వలన ఏంటంటే అందులో డబ్బు పెట్టినా ఉండదు. కాబట్టి కొన్ని తప్పులు మనం బీరువా దగ్గర చేయకూడదు. బీరువా దగ్గర ముక్కు వాసన వచ్చేలా చూసుకోకండి, బొద్దింకలు చచ్చిన వాసన, అదేవిధంగా ఏంటంటే ఇలాంటివి లేకుండా చూసుకోవాలి. బీరువా ఎప్పుడూ ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి. అదేవిధంగా బీరువా దగ్గర ధూపం వేస్తూ ఉండండి, అలాంటప్పుడు మంచి జరుగుతుంది. ఆ తర్వాత బీరువా దగ్గర పరిహారం చేయండి. ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో 2 వక్కలు, కొన్ని ఇలా పసుపు రంగు ఆవాలు ఉంటాయి కదా, ఈ పసుపు ఆవాలు అంటే ఇవి లక్ష్మీ కారకం, సంపాదనను పెంచుతాయి, సంపాదనను తగ్గనివ్వకుండా కాపాడడానికి యూజ్ అవుతాయి. ఇవి ఎక్కడైనా సరే షాప్స్లో దొరుకుతాయి. మనం ఒక స్పూన్ తీసుకోవాలండి. ఆ తర్వాత 2 వక్కలు, అర స్పూన్ కుంకుమ, అదేవిధంగా చిన్న అంగుళం ఒక పచ్చకర్పూరం, తర్వాత 5 రూపాయల బిళ్ళ. ఇందులో పెట్టిన పసుపు ఆవాలు, కుంకుమ, పచ్చకర్పూరం, 5 రూపాయల బిళ్ళ, వక్కలు, ఇవన్నీ లక్ష్మీ కారకము, లక్ష్మీదేవికి అంకితం చేయబడినటువంటివి. ఇవన్నీ కూడా ఎర్రని వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ఏదైనా పర్లేదు పెట్టుకొని ఇలా పెట్టి దాన్ని ఒక చిన్న మూట కట్టుకోవాలి. కట్టిన తర్వాత దానికి దీపం ధూపం చూపించి ఆ తర్వాత ఇంటి దీపం పెట్టుకోండి. మీరు ఎంత డబ్బు పెట్టినా బీరువాలోనే ఉంటుంది. బీరువా పెట్టిన డబ్బు ఏంటంటే వృధా ఖర్చులకు పోకుండా చక్కగా ఉండడానికి యూజ్ అయ్యే పరిహారం కాబట్టి మీరు నమ్మకంతో పరిహారం చేసేయండి, చేసి ఫలితం పొందండి. బీరువాలో మూట కట్టి పెట్టడం వలన ఆవాల వలన సంపాదన పెరుగుతుంది, పెట్టిన డబ్బు పెరుగుతుంది. అదేవిధంగా పెట్టిన డబ్బు ఖర్చు కాకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహారం, శక్తివంతమైన పరిహారం, అద్భుతమైన పరిహారం. కాబట్టి బీరువా ఒక్కటి పెట్టుకోండి. 3 నెలల 16 రోజులు మనకి ఇది పనిచేస్తుంది. అంటే మన నియమ నిష్టలతో కొత్త వస్త్రాన్ని తీసుకుని పెట్టుకుంటే, అదే ఒకవేళ పాత వస్త్రం కానీ పాలిథీన్ కవర్స్ కానీ జిప్లాక్ కవర్స్ కానీ ఉంటాయి కదా, అలాంటి వాటిలో పెట్టుకుంటే ఒక నెల 15 రోజులు, ఒక 2 నెలలు పనిచేస్తాయి. ఆ తర్వాత వాటి పవర్ పోతుంది, అప్పుడు మన డబ్బు ఖర్చు అయిపోతుంది, సంపాదన అనేది తగ్గిపోతుంది. అలా కాకుండా ఏంటంటే సంపాదన పెంచుకోవడానికి, ఐశ్వర్యం పొందడానికి, అద్భుత ఫలితాలు చూడడానికి ఇలా చిన్న చిన్నవి అప్పుడప్పుడు మూట కట్టి పెట్టుకుంటూ ఉండాలి. అలానే ఇలా పెట్టుకోవటం వలన ఏంటంటే ధనం వస్తుంది. అలానే ఇలా పెట్టడం వలన ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది, అన్ని రకాలుగా కూడా బాగా కలిసొచ్చేలా చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఇవి ఏంటంటే పెట్టుకోవచ్చు. బీరువా విషయానికి వస్తే మీరు మా పైన ఎప్పుడూ కూడా 555 నెంబర్ని రాయండి. ఇది సీక్రెట్గా రాసుకోవాలండి. ఇట్లా రాయడం వలన బీరువా ఎప్పుడు కూడా డబ్బుతో ఉంటుంది. మీరు కావాలి అంటే మీ ఇంటి బీరువా పైన పసుపుతో కానీ లేక గంధం ఉంటుంది కదా, ఆ గంధంతో కానీ మీరు బీరువా పైన 555 అని చెప్పి రాయండి. చూడండి, మీరు డబ్బు పెడతారు కదా, ఆ డబ్బు వృధా ఖర్చులు కాకుండా బీరువాలో అలానే ఉంటుందండి. ఈ నెంబర్ ఏంటంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అంకెల్లో కూడా దేవతలు దేవుళ్లను కొలుస్తూ ఉంటాం కదా, కాబట్టి 555 అనే నెంబర్ లక్ష్మీదేవికి అంకితం చేయబడిన నెంబర్ కాబట్టి 555 సీక్రెట్గా ఒక పక్కకు రాసుకోండి. అందరికీ కనిపించేలా కాకుండా ఒక సైడ్కి రాసుకొని పెట్టుకోండి. దీన్ని వారానికి ఒకసారి తీస్తూ ఉండండి, వేస్తూ ఉండండి. అలాంటప్పుడు ఏంటంటే బీరువాలో పెట్టినప్పుడు కొన్ని భూమికి సంబంధించిన పత్రాలు కావచ్చు, మనకు ఉండేటువంటి బంగారం కావచ్చు, డబ్బు కావచ్చు, అదేవిధంగా బయటకు వెళ్లకుండా బీరువాలోనే స్థిరంగా ఉండడానికి, లక్ష్మీదేవి ఇంట్లో ఉండడానికి, కుబేరుడు తిష్ట వేసి కూర్చోవడానికి అవకాశం ఉంటుందండి. సో మీరు 555 నెంబర్ని రాయండి, రిజల్ట్ చూస్తారు. తర్వాత మీరు బొద్దింకలకు చచ్చిన వాసన, ముక్క వాసన, ఆడవాళ్ళకు సంబంధించిన అంటు ముట్టుకు సంబంధించినవి కూడా అలాంటివి పెట్టకూడదండి. అట్లా చేయడం వలన కూడా ఆ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోదు. ఎప్పుడూ తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి, బాధలు వస్తాయి. చాలా వరకు కూడా ఏంటంటే బీరువాలో ఎంత డబ్బు పెట్టినా సరే అది పోతూ ఉంటుంది, నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటుంది, డబ్బు వృధా ఖర్చులకు పోతుంది. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఇలాంటివి పెట్టకండి. బీరువా ఎప్పుడూ నీట్గా ఉంచుకోండి. బీరువా దగ్గర అప్పుడప్పుడు ధూపం వేస్తూ ఉండండి. ధూపం వేయడం వల్ల బీరువా దగ్గర ఉండే కొన్ని నకారాత్మక శక్తులు ఖచ్చితంగా ఉంటాయండి బీరువా దగ్గర. అలా నకారాత్మక శక్తులు ఉండకుండా యూజ్ అవ్వడానికి బీరువా దగ్గర చేసేటువంటి ధూపానికి ప్రాముఖ్యత ఉంటుంది, విశిష్టత సంచరించుకుని ఉంటుంది. అందుకే మీరు గుగ్గిలంతో కావచ్చు, నార్మల్గా సాంబ్రాణితో కానీ మీరు ధూపం వేయండి. మీరు ధూప్ స్టిక్ వెలిగించి ధూపం వేస్తే మనకి పెద్దగా ప్రయోజనం ఉండదు. మనకి ఏంటంటే సమయం లేనప్పుడు ధూప్ స్టిక్ వేసుకుని దీపం వెలిగించుకున్నప్పుడు నీవు సమయం ఉన్నప్పుడు నిప్పులు రాజేసి వేసుకోండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా పనిచేసి లాభం కలుగుతుంది. మనం ధూప్ స్టిక్స్తో ధూపం వేస్తే నలుమూలలకు వెళ్ళదు. మనకి అదేదో సమయం లేక అదే ఎమర్జెన్సీలో చేసుకునే ధూప్ స్టిక్ కాబట్టి మనం ధూప్ స్టిక్ కంటే కూడా నిప్పులతో రాజేసుకున్న బొగ్గులతోనే భూధూపం వేసుకుంటే మంచిది. ఇలా మీ ఇష్టాన్ని బట్టి ధూపాన్ని బీరువా దగ్గర వేసుకోండి. బీరువా పైన ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు, ఓం గుర్తు ఉండాలి. ఆ లక్ష్మీదేవి చిత్రపటం బీరువా దగ్గర ఉండాలి. అలానే బీరువాలో మీరు ఎంత డబ్బు పెట్టినా సరే ఒక లిమిట్గా ఖర్చు అవుతుంది. మితంగా ఖర్చు అవ్వడానికి ఈ చక్కగా ఉపయోగపడుతుందండి. మనం అలాంటప్పుడు ఏంటంటే చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటే బీరువాలో డబ్బు పెట్టండి, డబ్బు ఎక్కడికి పోదు, డబ్బు బీరువాలో భద్రంగా ఉంటుంది. బీరువాలోనే డబ్బు తీసినా సరే అయిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి, ట్రై చేసి ఫలితం పొందండి. ముఖ్యంగా శుక్రవారం రోజు ఎవరైతే బీరువా దగ్గర నియమాలు ఆచరించి మూట కట్టి పెడతారో అలాంటి వాళ్ళకి బీరువాలో ఎప్పుడూ కూడా డబ్బు కనిపిస్తూ ఉంటుంది, కనిపించకుండా ఉండదు. మనం పెట్టినంత డబ్బు పెట్టకుండా కాదు, పెట్టిన డబ్బు కొన్ని పత్రాలు కావచ్చు, బంగారు నగలు కావచ్చు, ఇలాంటివి స్థిరంగా ఉండడానికి అక్కడ అదే ప్లేస్లో స్థిరంగా ఉండి మనం ఉంచుకోవడానికి యూస్ అవుతాయి. కాబట్టి మీరు ప్రయత్నం చేసి ఫలితం పొందండి. ఇక తర్వాత అమావాస్య రోజు కాబట్టి మర్చిపోకుండా పసుపు డబ్బాలు ఇది పెట్టుకోండి. ఎలా పెట్టడం వలన డబ్బు ఏంటంటే నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది, అద్భుత ఫలితాలతో జీవితం మారిపోతుంది. పసుపు చాలా మంగళకరమైంది, శుభకరమైంది, శుభాలు సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు వల్ల మనకి అనేక రకాల లాభాలు ఉన్నాయి. పసుపు చాలా వరకు మంగళకారకంగా భావింపబడుతుంది. పసుపు డబ్బాలు ఇది వేయడం వల్ల భర్త సంపాదన పెరగడంతో పాటు భర్తకు అపార ధనయోగం కలుగుతుంది. ఐశ్వర్యవంతులుగా మారడానికి, ఐశ్వర్యం పొందడానికి మనకి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారము అమావాస్య కలిసి వచ్చిన రోజు ఎవరైతే పసుపు డబ్బాలో ఈ వస్తువు పెడతారో అలాంటి వారు సుడి తిరిగిపోతుందని పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల్లో చెప్పబడిన పరిహారం కాబట్టి ఆచరించండి. మన ఇళ్లల్లో మనం పసుపు డబ్బా ఉంటుంది కదా, పసుపు ఏంటంటే కొంతమంది నెలకు ఒకసారి తెచ్చుకుంటూ ఉంటారు. ఎవరి ఇష్టాలను బట్టి అయిపోయినప్పుడల్లా తెచ్చుకుంటుంటారు కదా. సో తెచ్చుకున్న తర్వాత డబ్బాలో పసుపు పోసుకుంటారు కదా, ఆ పసుపులో ఇది ఒక్క వస్తువు పెట్టుకోండి. ఇది పెట్టుకునేటప్పుడు మనం చెప్పుకున్న సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత తీసి పడేసేటప్పుడు కూడా మంచి జరగాలని చెప్పుకోవాలి. అలాంటప్పుడు అధిక ఫలితంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందుకే ఏం చేయాలంటే అమావాస్య అత్యంత శక్తివంతమైనది. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఆ అమ్మవారికి సంకల్పం చెప్పుకుంటూ ఇంటి పసుపు డబ్బాలు ఇది పెట్టుకున్నట్లయితే భర్త సంపాదన కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో పెరగకుండా పోతుంది, తగ్గిపోతుంది. ఎంత సంపాదించినా భర్తకు సరిపోదు, రాదు, చాలీ చాలనట్టుగా ఉంటుంది. చాలా వరకు పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాం, అయినప్పటికీ పెద్ద ఫలితం ఉండదు కదా. అలాంటి వాళ్ళు పసుపు డబ్బాలు ఈ యొక్క వస్తువు పెడితే భర్త సంపాదన పెరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలామంది చేసి ఫలితం పొందిన పరిహారం. సో పసుపు డబ్బాలో ఇది పెట్టడం వల్ల సంపాదన పెరగడంతో పాటు ఐశ్వర్యంతో పాటు మంచి అభివృద్ధి ఉంటుంది. అభివృద్ధిని మనం చూడగలుగుతాం, అభివృద్ధిని చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి వీలును బట్టి ఇంటి పసుపు డబ్బాలో రెండే రెండు యాలకులు, ఎక్కువగా పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 2 యాలకులు తీసుకొని మీరు పూజించేటప్పుడు కావచ్చు, నార్మల్గా కావచ్చు, మీరు 2 యాలకులు తీసుకున్న తర్వాత లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని ఆ 2 యాలకులు పసుపు డబ్బాలో వేయండి. పసుపు డబ్బాలో యాలకులు పెడితే మనం ఒక 2 నెలల వరకు తీయాల్సిన అవసరం లేదు. ఒక 2 నెలల తర్వాత తీసుకోవచ్చు. ఎందుకంటే ఏ వస్తువు అయినా సరే దాని పవర్ ఉన్నంత వరకే పనిచేస్తుంది. పవర్ దిగిపోతే పనిచేయదు కదా. సో పసుపు డబ్బాలో పెట్టుకున్నటువంటి ఈ యాలకులు కూడా అంతే, ఒక 2 నెలలు పనిచేస్తే లేదా నెల 15 రోజులు పనిచేస్తే ఆ తర్వాత తీసేసి వాటిని పడేస్తాం, కొత్తవి పెట్టుకుంటాం. అనంతరం ఏంటంటే మనం ఇలా తీస్తూ ఉంటాం, వేస్తూ ఉంటాం, పాతవి తీసి చెట్టు మొదట్లో వేస్తాం, కొత్తవి తెచ్చుకుంటూ ఉంటాం. ఇట్లా పెట్టేటప్పుడు ఖచ్చితంగా భర్త సంపాదన పెరగాలని చెప్పుకోవాలి. తీసి పడేసేటప్పుడు మంచి జరగాలని పడేయాలి. ఎందుకంటే ఇలా పెట్టాలి అంటే గుర్తుపెట్టుకోండి, మనం వంటగదిలో పసుపు డబ్బా పెడతాం, వంటగదిలో చెడు ఉంటుంది, అనేక రకాల ఇబ్బందులు కష్టాలు ఉంటాయి. అలాంటి వాటికి కూడా తొలగిపోవడానికి, అష్టైశ్వర్యాలు కలగడానికి, అద్భుత ఫలితాలు రావడానికి ఈ పసుపు డబ్బాను యూజ్ చేసి యాలకులు ఉపయోగపడతాయి. యాలకులు ఏంటంటే సంపాదన పెంచడంతో పాటు, నీళ్ళు అనుకూలించడంతో పాటు ఇంట్లో ఉండే అనేక రకాల ఇబ్బందులు పోగొట్టడానికి పసుపు డబ్బా పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి నమ్మకంతో ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి, ఇబ్బందిని తొలగించుకోండి. అమావాస్య చాలా అరుదుగా ఇలా శుక్రవారంతో కూడుస్తుంది. ఇలా రావడం విశేషం అని చెప్పి పండితులు చెప్పడం జరుగుతుంది. ఈ అమావాస్య రోజున ఎవరైతే పసుపు డబ్బాలో ఇలాంటి వస్తువులు పెడతారో వారి సుడి తిరిగి అంతా మంచి జరగడంతోనే పాటు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందని చెప్పడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా ట్రై చేయండి, చేసి ఫలితం పొందండి, మీకుండే ఇబ్బందులు తొలగించుకోండి, తిరిగి ఉండదు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.